హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. టమాటా పచ్చడి అండి, నిల్వ పచ్చడి. ముక్కలు ఎండబెట్టకుండా టమాటా పచ్చడి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఆ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. చూడండి, నేనైతే 2 కేజీల టమాటా తీసుకొని ఇలా పచ్చడి పెట్టానండి. ఇలా ఒక పెద్ద డిష్లో పెట్టాను. రెగ్యులర్గా వాడటానికి ఒక బాటిల్లో పెట్టాను. ఈ విధంగా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. రైస్లోకైనా దోశలోకైనా ఏ విధంగానైనా వేసుకొని తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామండి. నేనైతే 2 కేజీల టమాటా తీసుకున్నానండి. మంచిగా పండాలి, ప్లస్ గట్టిగా ఉండాలండి, మెత్త మెత్తగా ఉండకూడదు. 2 కేజీల టమాటా తీసుకున్నాను. ఈ విధంగా మంచి కాయలండి తీసుకొని ఈ విధంగా వాటర్లో వేసి మంచిగా కడగాలి. ఈ విధంగా వాటర్లో వేసి మంచిగా కడగాలండి. ఇలా కడిగాక ఇవన్నీ ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేయాలండి. కాటన్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఈ కడిగిన టమాటాలన్నీ మొత్తం అందులో వేసేయాలి. చక్కగా తూడ్చాలండి. అదంతా తూడ్చి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. చూడండి, చక్కగా ఆరిపోయిందండి. ఒక 2-3 అవర్స్ ఉండాలి, చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు చూడండి, ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది వేయడం వలన ఎల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే చింతపండు అండి, 2 కేజీల టమాటా పచ్చడికి పావు కిలో చింతపండు తీసుకున్నానండి. ఇదంతా చక్కగా గింజలు తీసి ఈ విధంగా క్లీన్ చేసి పెట్టాలండి. చింతపండు అంతా గింజలు పీసు ఉంటుంది కదండి, అదంతా తీసి చక్కగా రెడీ చేసి పెట్టాలి. ఇప్పుడు మనము ఈ టమాటాలన్నీ చక్కగా 3, 4, 5 ముక్కలు అట్లా కోసి ఈ విధంగా వేసానండి. ఇప్పుడు మనం ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. అలాగే చింతపండు క్లీన్ చేసి పెట్టాం కదండి, ఆ చింతపండు కూడా అందులో వేసేయాలి. ఈ విధంగా మొత్తం చింతపండు అంతా వేసేయాలి. చూడండి, 2 కేజీల టమాటా ముక్కలండి ఇవి. పావు కిలో చింతపండు గింజలు నార అవన్నీ తీసి చక్కగా క్లీన్ చేసి పెట్టిన చింతపండు. ఈ విధంగా స్టవ్ వెలిగించి ఒక మూత పెట్టాలండి. మూత పెట్టి ఉడకపెట్టాలి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకపెట్టాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఒకసారి తిప్పాలి. ఈ విధంగా ఉడుకుతుందండి. ఉడకటం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాలండి. లేకపోతే అడుగున అంటుతుంది, పచ్చడి మొత్తం పాడైపోతుందండి. అందుకే ఫస్ట్ తిప్పాలి.
ఈ విధంగా కలిపి మళ్ళీ మూత పెట్టాలి. తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, కొంచెం ఉడకడం స్టార్ట్ అవుతుంది ఈ విధంగా. ఇప్పుడు మనము ఒక 2 స్పూన్ల పసుపు వేయాలండి. పసుపు ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దు అంటే స్కిప్ చేయొచ్చండి. నేనైతే 2 కేజీల టమాటా పచ్చడి కాబట్టి ఈ విధంగా 2 స్పూన్ల పసుపు వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి. ఈ విధంగా వేసి కలపాలండి. ముక్కలన్నీ కలిపేసి చూడండి, ఉడకడం స్టార్ట్ అయిపోయింది, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల కొంచెం అందులో ఉన్న నీరు బయటకు వస్తుందండి. టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా ఉడుకుతుంది ఆ వాటర్ తోటి. ఈ విధంగా మూత పెట్టి ఉడకపెట్టాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉడుకుతుందో. మంచిగా వాటర్ అంతా బయటకు వచ్చాయండి. వాటర్ అంతా బయటకు వచ్చాయి. అందులో చింతపండు కూడా ఉడుకుతుంది. మంచిగా ఉడకాలండి. ఇప్పుడు మూత తీసి ఉడకపెట్టాలి ఇంకా దగ్గరకు అయ్యేంతవరకు. ఈలోపు మనము కారం, ఉప్పు అవన్నీ రెడీ చేయాలండి. నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో 4 గ్లాసుల కారపొడి తీసుకున్నానండి. 2 కేజీ టమాటాలండి. 2 కేజీల టమాటాకి 4 గ్లాసుల కారపొడి తీసుకుంటున్నాను. సాల్ట్ 2 గ్లాసులు తీసుకోవాలి, కానీ కొంచెం తక్కువగా వేస్తేనే బాగుంటుందండి. నేనైతే 1.5 గ్లాసే వేసాను సాల్ట్. తర్వాత సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. నేనైతే 4 గ్లాసుల కారపొడి తీసుకున్నాను. అలాగే 2 గ్లాసుల సాల్ట్ తీసుకోవాలి, కానీ 1.5 గ్లాసు సాల్ట్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వేసాను. ఇంకా ఇంకో గ్లాసు ఫుల్ వేయట్లేదండి, 1.5 గ్లాసు వేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసి తక్కువైతే కలుపుకోవచ్చు. అలాగే మెంతుపిండి అండి, మెంతుపిండి ఒక 4-5 స్పూన్లు వేస్తున్నాను. ఆవపిండి, మెంతుపిండి వేయాలండి. నిల్వ పచ్చడి కాబట్టి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఆవపిండి, మెంతుపిండి ఒక 4-5 స్పూన్లు, ఆవపిండి ఒక 4-5 స్పూన్లు మెంతుపిండి వేయాలండి. మరీ ఎక్కువగా వేసిన పచ్చడి చేదు ఉంటుంది. ఈ విధంగా వేసేసి మొత్తం స్పూన్తో మొత్తం కలిపేయాలండి. కారం, ఉప్పు, మెంతుపిండి, ఆవపిండి ఇవన్నీ మంచిగా కలిపేయాలి. కలిపి రెడీ పెట్టాలండి. ఈలోపు మనకి టమాటా ముక్కలు స్టవ్ మీద ఉడుకుతున్నాయి. మంచిగా ఉడికిపోయి ఉంటాయండి అవి. ఈ విధంగా ఇదంతా పౌడర్ అంతా ముందు మంచిగా కలపాలి.
చూడండి, ఈ విధంగా మంచిగా కలిపానండి. మొత్తం కలిసిపోయింది. ఉప్పు కారం అన్నీ కలిసాయండి, మెంతిపిండి ఆవపిండి అన్నీ. ఇప్పుడు ఈ టమాటాలు ఉడికాయండి. టమాటా ముక్కలు చక్కగా మెత్తగా ఉడికాయి. చింతపండు టమాటా మంచిగా ఉడికిందండి. చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు మనము ఎల్లుల్లిపాయలు తీసుకున్నాం కదండి, అవి మిక్సీ జార్లో వేయాలి. మనము మామిడికాయ పచ్చడికి ఎలా కలిపి మిక్సీ పట్టి వేస్తామో అలానే వెల్లుల్లి రెబ్బలు కొంచెం మిక్సీ పట్టి వేయాలండి. అలాగే చింతపండు టమాటా ఆరాక మిక్సీ పట్టాలండి. అది కూడా వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టి అదే కారపొడిలో వేసేస్తున్నానండి. అదేవిధంగా టమాటా ముక్కలు కూడా ఉడికాయి కాబట్టి అది కూడా మిక్సీ పట్టాలి. లేకపోతే టమాటా ముక్కలు ముక్కలుగా ఉంటుంది, పిల్లలైతే తినరండి, మళ్ళీ వేస్ట్ అవుతుంది అలా ముక్కలు తీసి పక్కన పెట్టడం వలన. ఈ విధంగా మిక్సీ పడితే మొత్తం మెత్తగా కలిసిపోతుందండి. అందుకే మిక్సీ పట్టి వేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టి వేసేయాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీ పట్టి వేసేయాలి. అంతే అండి, మొత్తం కలిపేయాలి ఇప్పుడు చక్కగా. అంతే అండి, తాలింపు వేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించి ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. పెట్టాక ఇప్పుడు మనము 1 కేజీ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎక్కువగా పడుతుంది. 1 కేజీ ఆయిల్ వేసి మినపప్పు పచ్చిశనగపప్పు వేయాలండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి ఈ పచ్చడికి. అలాగే ఆవాలు జీలకర్ర వేసేయాలి. తాలింపుకు కావలసిన ఇంగ్రీడియంట్స్ వేసేయాలండి. మనము వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నానండి.
లేస్తాయి.
వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు కూడా వేయాలండి. ఎండుమిర్చి ఒక 6-7 ఎండుమిర్చి కూడా వేయాలి. ఈ విధంగా తాలింపు వేసేయాలండి. తాలింపుకు కావాల్సినవన్నీ వేసేయాలి. ఇవన్నీ మంచి ఫ్రై అయ్యాక మనము కరివేపాకు కూడా వేసేయాలండి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేయాలి. చూడండి, 1 కేజీ ఆయిల్ వేసానండి 2 కేజీల టమాటా ముక్కలకి. కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి కూడా వేసేయాలి. ఇలా ఎండుమిర్చి వేసి మంచిగా కలపాలండి. తాలింపు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నిల్వ పచ్చడి చాలా బాగుంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా తాలింపు అయ్యాక మనము మొత్తం కలిపి పెట్టిన పచ్చడి ఇందులో వేసేయాలండి. అంతే అండి, నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. చూడండి, కలిపి పెట్టిన పచ్చడి మొత్తం ఇందులో వేస్తున్నానండి తాలింపులో. ఈ విధంగా తాలింపులో వేసి మంచిగా కలిపి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలండి. లేకపోతే తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం సేపు ఉడికించాలి. పచ్చడి మొత్తం వేసేయాలండి. మంచిగా కలపాలి. ఆయిల్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలండి. కలుపుతూ ఉడికించాలి, లేకపోతే అడుగున అంటుతుంది, పచ్చడి టేస్ట్ మారిపోతుందండి మళ్ళీ.
అందుకే ఈ విధంగా వేసి కలుపుతూ ఉడికించాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేయొచ్చు, ఎండతో పని లేదు, ముక్కలు ఆరబెట్టాలన్న భయం లేదండి. చూడండి, ఈ విధంగా చక్కగా సింపుల్గా చేసేయచ్చండి. ఒక 10 మినిట్స్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి ఆరనివ్వాలండి ఈ పచ్చడి. ఇలా ఆరాక మనం ఒక కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెడితే కలర్ కూడా చేంజ్ అవ్వదు. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం కోసం ఒక గ్లాస్ బౌల్ తీసుకున్నానండి. అందులో ఈ విధంగా పచ్చడి తీస్తున్నాను. ఆరిపోయిందండి. ఆరాక ఈ విధంగా మనము ఇందులోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఈ విధంగా గ్లాస్ బౌల్లో వేసి మంచిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చండి. ఇది అప్పుడు కలర్ మారదండి, కలర్ అలానే ఉంటుంది. మనం రెగ్యులర్గా వాడుకోవటం కోసం ఒక బాటిల్లో తీస్తున్నానండి. 2 కేజీల టమాటా పచ్చడి 6 మంత్స్ వరకు కూడా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా. చక్కగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో అంతా చివరి వరకు చూసినందుకు thank you for watching. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా కలర్ఫుల్గా ఎలా ఉందో టేస్ట్ కూడా అంతే ఉంటుంది.